హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ చేయండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను సూపర్గా ఉండే కీమా కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా చాలా బాగుంటుంది, ఒకసారి ఇలా ట్రై చేయండి. మనం కర్రీ చేసేటప్పుడు ఇలా ఐరన్ కడాయిలో చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు. ఫస్ట్ అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇందులో కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఇలా ఆయిల్ వేసిన తర్వాత మసాలా దినుసులు వేసుకోవాలి. తర్వాత కొంచెం బగారాకు వేసుకోవాలి. తర్వాత పుదీనా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి కొన్ని ఉల్లిపాయలు ఎక్కువనే పడతాయి. ఇవన్నీ మంచిగా మగ్గనివ్వాలి. చూసారా, ఇలా మగ్గాలి. ఈ కర్రీ చాలా చాలా బాగుంటుందండి. ఇలా ఐరన్ కడాయిలో వండితే దాని ఫ్లేవర్స్ అన్నీ కర్రీకి పట్టుకొని చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఇలా. తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేగిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత పసుపు వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని ముందుగా వాష్ చేసి పెట్టుకున్న కీమా ఉంటుంది కదా, అది అందులో వేసేసుకోవాలి. మనం కీమా కట్ చేసేటప్పుడు బోన్ లేకుండా ఉంటే బాగుంటుంది. ఇలా వాటర్ లేకుండా జల్లిగంటలో వేసుకొని మొత్తం వాటర్ ఇంకేంత వరకు ఉంచుకున్న తర్వాత అప్పుడు మాత్రమే ఇందులో వేసుకోవాలి. ఈ మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం అంతా ఆయిల్లో ఫ్రై అయ్యేదాకా మంచిగా వేయించుకుంటే బాగుంటుంది. ఇది కుక్కర్లో వేస్తే అస్సలు బాగోదండి. అసలు అది ఉండేదే చిన్న చిన్నగా ఉంటుంది కదా, మళ్ళీ అందులో కుక్కర్లో వేస్తే మెత్త గుజ్జులాగా అయిపోతుంది. అలా వేయకుండా ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఇదంతా మొత్తం ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. చూసారా, ఇలా మంచిగా వేయించుకోవాలి. ఒక పది నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి. మొత్తం అంతా కలుపు కలుపుకోవాలి. మనం ముందుగానే వాటర్ వేస్తే అసలు బాగోదు. మొత్తం ఆయిల్లో మంచిగా వేగిన తర్వాత మాత్రమే వాటర్ వేసుకోవాలి. చూసారా, ఇలా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి రుచికి తగినంత ఉప్పు, కారం, రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకుంటున్నాను. తర్వాత ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, ఇవన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అంతా ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవాలి. నూనె మనం కారం ఉప్పు అన్నీ వేసాం కదా, ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత మాత్రమే వాటర్ వేసుకోవాలి. ఇదంతా మంచిగా ఫ్రై చేసుకొని మూత పెట్టేసుకొని మళ్ళీ కుక్ చేసుకోవాలి ఒక పది నిమిషాలు. చూసారా, అంతా కలిపి కలుపుకోవాలి. ఇదంతా ఇలా మొత్తం అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి పది నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, అప్పుడు అప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకున్న తర్వాత మనకి వాటర్ గ్రేవీ ఎంత కావాలో అంత వేసేసుకొని మూత పెట్టేసుకోవడమే. ఎక్కువ వాటర్ ఉన్నా మరీ అంత బాగోదు. మనకి ఎంత సరిపోతాయో కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ అందులో నుంచి వాటర్ ఊరుతాయి కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అంతే, ఎంతో సింపుల్గా ఉండే మటన్ కీమా రెడీ అయిపోతుందండి. చివరిగా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి సింపుల్గా. ఇలా కుక్కర్లో వేయకుండా ఇలా ఐరన్ కడాయిలో వేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా టేస్టీగా ఉంటుంది. ఇలా కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే రెడీ అయిపోతుందండి. తర్వాత బగారాకులు ఉన్నాయి కదా, అవి తీసేసుకోవడమే. అవి తీసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే, ఎంతో సింపుల్గా ఉండే కీమా కర్రీ రెడీ అయిపోయింది. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. కుక్కర్లో కాకుండా ఇలా ట్రై చేయండి. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా చాలా బాగుంటుందండి. చూడటానికి ఎంత బాగుంది కదా, తినటానికి కూడా అంతే బాగుంటుంది. పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. తినని వాళ్ళు కూడా తింటారు, అంత బాగుంటుంది. మన కుక్కర్లో కాకుండా ఐరన్ కడాయిలో ట్రై చేయండి ఒకసారి, తప్పకుండా ట్రై చేసి చూడండి. నేను ఎన్నిసార్లు చెప్తున్నానంటే చాలా బాగుంటుందండి. మీకు కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.